హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పబోయే కథ కథ పేరు కలిమి లేమి. ఒక ఊళ్ళో ధనగుప్తుడనే వ్యాపారి ఉండేవాడు. అతడు తన జీవితమంతా విరామం అంటూ లేకుండా ధనార్జనలోనే గడిపి లెక్కలేనంత డబ్బు సంపాదించాడు. బంధుమిత్రులలో సమర్థవంతమైన వ్యాపారి అని, గొప్ప ధనవంతుడని పేరు తెచ్చుకున్నాడు. అతడు వృద్ధాప్యంలో పక్షవాతంతో మంచాన పడి, నా జీవితమంతా కేవలం డబ్బు సంపాదనలోనే గడిచిపోయింది, నా సంపాదనతో ఇతరులకు ఉపయోగపడే ఒక మంచి పని చేయలేదు అని పశ్చాత్తాపడ్డాడు. ఇలా అనుకుని అతడు తన కొడుకైన శ్రీగుప్తుని పిలిచి, నాయన, నా జీవితంలో ప్రయోజప ప్రయోజపకరమైన పని ఒక్కటీ చేయలేదు. నువ్వు నీ అవసరాలకు డబ్బు ఉంచుకొని కొంత డబ్బుతో ఒక ధర్మశాల కట్టించు అని చెప్పి కళ్ళు మూశాడు. తండ్రి అంత్యక్రియలు పూర్తి కాగానే శ్రీగుప్తుడు వ్యాపారంలో మునిగిపోయాడు. ఆ సంవత్సరం అతనికి బాగా లాభం వచ్చింది. అతడికి తండ్రి చనిపోతూ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. ఈ సంవత్సరం అయితే ఎంతో కొంత లాభాలు వచ్చాయి, వచ్చే సంవత్సరం నష్టం రావచ్చు, ఖర్చు పెరగవచ్చు, ఎవరు చూశారు? పై సంవత్సరం ఇంకా లాభాలు వస్తే ధర్మశాల కట్టిస్తాను అని అతను అనుకున్నాడు. మొదటి సంవత్సరం కూడా అమితంగా లాభాలు వచ్చాయి. అయినా అతనికి తృప్తి కలగలేదు. అతను ధర్మశాల నిర్మాణం మళ్ళీ వాయిదా వేశాడు. ఇలా కొన్నేళ్లు గడిచిపోయాయి. ఒకరోజు రాత్రి శ్రీగుప్తుడు చాలా పొద్దుపోయే వరకు ఏవో లెక్కలు చూసుకుంటూ మేలుకొని ఉన్నాడు. అప్పుడు ఎవరో బాధతో మూలుగుతూ అతని ఇంటి ముందు ఉన్న అరుగు మీద వచ్చి కూర్చున్నారు. శ్రీగుప్తుడు కిటికీలో నుంచి చూస్తూ ఒక ముసలి బిచ్చగాడు, గుడ్డి బిచ్చగాడు అరుగు మీద కూర్చుని తాను పెట్టిన సత్తు గిన్నెను జోలెను తుడుముకుంటూ దగ్గరికి తీసుకోవటం కనిపించింది. ఇంతలో అరుగు మీ అరుగు దగ్గరికి కన్ కుంటుకుంటూ మరొక బిచ్చగాడు వచ్చి, చింపిరయ్య, ఎందుకు అలా తెగ మూలుగుతున్నావు, నీకేమైంది అని అడిగాడు. చింపిరయ్య ఎంతో బాధతో, నువ్వు నారాయణుడా నారాయణుడు ఏం చెప్పమంటావు, గుడ్డి వెధవని, ఉదయం అడుక్కుంటూ వస్తుంటే కాలిలో ఇంత మేకు దిగపడింది. మేకు తీశాను గాని కాలు వాచింది. ఉన్న చోట నుంచి క అడుగు కదగ కదలలేకపోయాను. పట్టెడు మెతుకులు దొరకలేదు. ఒక పక్క కాలి బాధ, ఇంకో పక్క ఆకలి బాధ చంపేస్తున్నాయనుకో అన్నాడు. నారాయణుడు చింపిరయ్య కాలు వంక పరిశీలనగా చూశాడు. అది బాగా వాచిపోయి ఉంది. నారాయణుడు తన సంచిలోంచి గిన్నె తీస్తూ, నీ కాలి బాధ తగ్గించటం నా వల్ల కాదు, కానీ ముందు ఈ అన్నం తిను, కాలి సంగతి తర్వాత చూద్దాం అంటూ తన గిన్నెను గుడ్డివాడికి ఇచ్చాడు. నువ్వు తిన్నావా, అడుక్కున్నదంతా నాకే పెడుతున్నావా అని అన్నాడు చింపిరయ్య సత్తుగిన్నెలోకి చేయి పెడుతూ తుడుముతూ. ఇద్దరికీ సమంగా పంచానులే, నా వంతు నీ గిన్నెలోకి తీసుకున్నాను అన్నాడు నారాయణుడు.
రెండు మెతుకులు తీసి ముసలివాడి గిన్నెలో వేసి తాను తీసుకుంటూ ఇదంతా కిటికీలోంచి చూస్తున్న శ్రీగుప్తుడికి కనువిప్పు కలిగింది. తనకున్న దానిలో కొంత కొంత పంచి ఇచ్చిన నారాయణుడిది నిజమైన కలిమి. ఎవరికీ ఏమీ ఇవ్వలేని తనది లేమి. ఆ రాత్రి శ్రీగుప్తుడు ఆ బిచ్చగాళ్ళిద్దరికీ ఆశ్రయమిచ్చి మర్నాడు ఉదయం వైద్యుని పిలిపించి చింపిరయ్య కాలుకు చికిత్స చేయించాడు. అంతేకాదు, ఆ రోజు తన తండ్రి కోరిక కోరిన ధర్మశాల నిర్మాణం పని ప్రారంభించాడు.